సింగపూర్‌కు చెందిన ఓ అమ్మాయి ఇరవై ఆరేళ్ల వయసులోనే కోట్ల విలువ చేసే ఇంటిని కొనింది. తన సంతోషాన్ని పంచుకుంటూ సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసింది. అది కాస్త నెట్టింట వైరల్గా మారడంతో ఆమె పేరు వార్తల్లో నిలిచింది. ఎనిమిదేళ్ల వయసు నుంచే పాకెట్ మనీని దాచుకోవడం మొదలుపెట్టింది క్రిస్ క్రాస్. ఓవైపు చదువుకు ప్రాధాన్యం ఇస్తూనే మరోవైపు ఫాస్ట్‌ఫుడ్ సెంటర్లో పార్ట్‌టైం ఉద్యోగిగా పనిచేయడం మొదలుపెట్టింది. పెట్టుబడుల గురించి తెలుసుకున్న ఆమె పద్నాలుగేళ్ల వయసులోనే ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది. తనకు ఇరవై ఏడేళ్ల వయసు వచ్చేసరికి సొంతిల్లు కొనాలని అనుకుని అందుకు తగ్గట్టుగా ప్లాన్ వేసుకుంది. ఆర్థిక విషయాల గురించి చిన్నప్పటి నుంచే తెలుసుకోవడం ప్రారంభించింది. కెరియర్ని కూడా అందుకు తగ్గట్టుగానే నిర్మించుకుంది. క్రిస్ క్రాస్ రోజుకు పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేయడమే కాకుండా జిమ్లో కసరత్తులు చేస్తూ కూడా ఆదాయ మార్గాలను వెతికేది. సౌండ్ రికార్డిస్ట్గా పనిచేస్తోన్న క్రిస్ కంటెంట్ క్రియేటర్గా ఇన్స్టాలో పోస్టులు పెడుతుంటుంది. ఖర్చు పెట్టే విషయంలో క్రిస్ చాలా ఖచ్చితంగా ఉంటుందట. అలాగని తన ఇష్టాయిష్టాలను ఏమాత్రం దూరం పెట్టనని చెబుతోంది. మ్యూజిక్ కాన్సర్ట్లకు హాజరు కావడానికి రోజువారీ ఖర్చులు తగ్గించుకునే క్రిస్ క్యాష్ బ్యాక్లు ఉండే యాప్స్ను వాడటం, తక్కువ ధరకు వస్తువులను కొనడం వంటివి చేస్తుంది. అలా ఒకవైపు తన ఆసక్తులతో పాటు మరోవైపు సేవింగ్స్కి కూడా ప్రాధాన్యత ఇస్తుంది. పద్నాలుగేళ్ల నుంచే డబ్బులు దాచుకుంటూ వచ్చిన క్రిస్ ఇటీవల రెండు కోట్ల రూపాయలు డౌన్ పేమెంట్ చేసి సొంతింటి కలను సాకారం చేసుకుంది. తన తల్లిదండ్రుల నుంచి ఎలాంటి సహకారం తీసుకోలేదని చెప్పింది. సొంతింటి కలను సాకారం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని, తన లక్ష్యాన్ని అనుకున్నట్టుగానే సాధించానని చెప్పుకొచ్చింది. ఇంటి విలువ సుమారు తొమ్మిది కోట్ల రూపాయలుంటుందని, ఇంటి తాళాలు తీసుకునే వరకు తన ఇల్లు కొన్న విషయం తల్లిదండ్రులకు కూడా తెలియదని, మొత్తం డౌన్ పేమెంట్ను క్యాష్లో చెల్లించానని చెప్పుకొచ్చింది క్రిస్.